హాయ్ డార్లింగ్స్ అందరికీ, welcome to Pavani Achu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు చెప్పాను కదా మేము తాజ్మహల్ చూడటానికి వెళ్తామని. వెళ్తే లైవ్ పెడతాను అన్నాను, అలాగే లైవ్ పెట్టాను. వచ్చిన వాళ్ళు లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ thank you so much అండి. ఫస్ట్ అయితే ట్రైన్ జర్నీ స్టార్ట్ అయిందండి. త్రీ అవర్స్ జర్నీ, చాలా ఇరిటేట్ అయిపోయాం, చిరాకు వచ్చింది. ఎందుకంటే పిల్లలతో కొంచెం ఇబ్బంది అయ్యింది. జనరల్ బోగీకి వెళ్ళాము, కొంచెం ఇబ్బంది అయ్యింది, లోడ్ ఎక్కువ ఉంది. దాని తర్వాత స్టేషన్లో దిగేశాక ఆగ్రాలో ఆటో బుక్ చేసుకున్నాము తాజ్మహల్ దగ్గరికి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఆటోలోనే. స్టేషన్ నుంచి తాజ్మహల్ ద ఉన్న ప్లేస్ దగ్గరికి అయితే ఒక గట్టిగా అయితే ఒక టెన్ మినిట్స్ అంతేని. ముందు మేము ఇంటి దగ్గర ఏమీ తినకుండా ఎర్లీ మార్నింగే లేచి రెడీ అయ్యి బయలుదేరాం కాబట్టి ఇక్కడ టిఫిన్ చేద్దామని దిగాము. టిఫిన్ చేసేసాక తాజ్మహల్ ఫస్ట్ ఎంట్రన్స్ గేట్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ చూపించాను కదా మెట్రో స్టేషన్ కూడా ఉంది దీనికి. మరి మాకు ఇక్కడ నుంచి ఉందో లేదో, ఉండదేమో దూరం కాబట్టి గేట్ నుంచి మామూలుగానే ఎంట్రీ అయిపోయాము. అక్కడ ఏం ఫీ ఎంట్రీ ఫీజులు ఏమి ఉండవు, ఇక్కడ లోపలికి వెళ్ళాక ఉంటాయి. మా ధన్వీన్ బయట కుర్కురులు కొనుక్కున్నాడు, వాడి చేతిలో చూసి కోతి లాక్కొని వెళ్ళిపోయింది. వాడు ఫుల్ ఏడ్చాడు, వాడికి తెలీదు అది పట్టుకెళ్ళిపోతుందని. చూసాము, చూసినప్పటికి అది ఇంకా దూరంగా పట్టుకెళ్ళిపోయింది. మళ్ళీ వచ్చింది ఏమైనా ఉన్నాయేమోననేసి. అంటే బయట టిఫిన్ ఏమో పూరీలు తిన్నాము, కొంచెం వేడి చేసేస్తుందేమోనని మా హస్బెండ్ బనానాస్ కొన్నారు. అవి చూసి మళ్ళీ వచ్చింది, దానికో బనానా వేసేసాము, మళ్ళీ మమ్మల్ని తినేవదని. అక్కడి నుంచి వేరే దగ్గరికి వెళ్ళి మా పాపకు తినిపిద్దామని బనానా తీసాం. మళ్ళీ అక్కడికి కూడా వచ్చేసింది దాని చేతిలో చూసి తీసుకోవడానికి. మా హస్బెండ్ మళ్ళీ ఇంకో బనానా ఇసిరితే వెళ్ళిపోయింది. దాని తర్వాత మెల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం లోపలికి. నేను వీడియో తీస్తున్నాను, మా అమ్మ చేతిలో పాప ఉంది, మా ధన్విన్ గడు మా హస్బెండ్తో నడుస్తున్నాడు. లగేజ్ అంతా పెట్టుకోవడానికండి ఇది, ఎందుకంటే లోపలికి అసలు ఏది పట్టుకెళ్ళకూడదు. ఇది ఏమో స్టార్టింగ్ ఎంట్రీ అండి. అసలు జనాలు ఎంతమంది ఉన్నారో. ఆన్లైన్ టికెట్స్ తీసుకున్న వాళ్ళు ఒక సైడు, ఆఫ్లైన్ టికెట్స్ తీసుకున్న వాళ్ళు ఒక సైడ్ అండి. చూడండి ఎంతమంది ఉన్నారో. ఇక్కడేమో కాయిన్స్ ఇస్తారు, అవి పట్టుకొని వెళ్ళాలి లోపలికి. చెకింగ్ అది చేస్తారు, మనం బ్యాగ్లు ఏం తీసుకెళ్తున్నాం, బ్యాగ్స్లో ఏమున్నాయని చెకింగ్ చేస్తారు. ఇదంతా ఫస్ట్ లోపలికి వెళ్ళాక కాయిన్స్ ఇవ్వాలి. ఇదంతా ఇప్పుడు చెకింగ్, ఎంతమంది ఉన్నారో చూడండి. మేము ఆఫ్లైన్లో చేసుకున్నాము అక్కడికి వెళ్ళి, ఆన్లైన్లో చేసుకున్న వాళ్ళంతా ఇంకో పక్క. ఇదేనండి లోపలికి కాయిన్ ఇచ్చేసి ఎంట్రీ అయిపోయాము. కొంచెం ఆ జనాల నుంచి ఇందులోకి వచ్చిన తర్వాత కొంచెం రిలీఫ్ అనిపించింది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అదిగోండి ఆ సైడ్కి ఉంది కదా రైట్ సైడ్, అదే ఫస్ట్ ఎంట్రీ అండి లోపలికి వెళ్ళడానికి. జనాలు ఇక్కడి నుంచే ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం స్టార్ట్ చేశారు. ఎక్కడికక్కడే అలాగా నిలబడిపోయి ఉండిపోయారు ఫోటోల కోసం. అందరూ తీసుకుంటున్నారు కదా ఎంట్రీలో అని చెప్పి మేము కూడా ఒక జస్ట్ సెల్ఫీ తీసుకున్నాము. తీసుకొని వెళ్ళిపోతున్నాం లోపలికి.
యాక్చువల్గా కొంచెం అక్కడక్కడ మిస్ అవుతుంది, చిరాకుగా ఉంటుంది, ఏమనుకోకండి. ఎందుకంటే నా అక్కడ సెల్ఫీ స్టిక్ లేదు, అందువల్ల కొంచెం క్లమ్జీ అయిపోయింది. కానీ అన్నీ నీట్గా చూపిస్తాను మీకు, మొత్తం వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు అసలు ఎంతమంది జనాలు ఉన్నారో. లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా ఫుల్ ఉన్నారు. బుడ్డది ట్రైన్లో మొత్తం పడుకుందండి, త్రీ అవర్స్ మంచిగా నిద్ర చేసేసింది. ఇంకా కరెక్ట్గా లోపలికి వచ్చాము, లేచేసింది. ముందు ఇంకా కిందకి దిగి నేను ఆడేస్తా అంటుంది. ఇంక దించలేదులేండి, లోపలికి వెళ్ళాక దించొచ్చని, ఎందుకంటే చాలామంది జనాలు ఉన్నారు కదా, అందుకని కిందకి దించలేదు. అయినా చెప్పాలంటే తాజ్మహల్ దగ్గరికి ఎంట్రీ ఇస్తున్నాము, అక్కడి నుంచి మొత్తం అత్తర్ స్మెల్లేనండి. ఎక్కడ చూసినా అత్తర్ స్మెల్లే వస్తుంది. స్మెల్ బాగుంది కానీ నాకైతే మాత్రం పడలేదు. ఏమైందో లాస్ట్లో చెప్తానులేండి. చూస్తున్నారు కదా, ఇదే ఎంట్రన్స్ ఫస్ట్. ఇగోండి చూడండి, ఇది ఎంట్రన్స్ ఫస్ట్ది. నేను ఇక్కడే చూసి ఇంతమంది జనాలు ఉన్నారేట్రా బాబోయ్ అనుకున్నాను, కానీ ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా ఎక్కువ మంది జనాలు ఉన్నారు. చూస్తూ ఉండండి వీడియో, మీకు అర్థమవుతుంది ఫుల్గా. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, లోపలికైతే ఎంట్రీ ఇచ్చేస్తున్నాము. ఇక్కడ నుంచే యాక్చువల్గా ఇందులోంచే కనిపిస్తుంది తాజ్మహల్, కానీ ఇక్కడ లైటింగ్ వల్ల నాకు సరిగ్గా కనిపించలేదు మీకు. బయట అయితే బాగా కనిపించింది, ఇందులోంచి చూస్తుంటే తాజ్మహల్ బాగా కనిపించింది బయట నుంచి. ఈ ఫోన్లో సరిగ్గా కనిపించట్లేదు, లైటింగ్ పడిపోతుంది. చూడండి, ఇదే తాజ్మహల్. ఈ ఫోన్లో చూస్తుంటే ఏదో బొమ్మను చూసినట్టు ఉంది, కానీ దగ్గర నుంచి చూస్తే చాలా బాగుందండి. క్రౌడ్ చూస్తున్నారు కదా, అస్సలు ఖాళీ లేదు. పిల్లల కింద వదిలితే ఎక్కడ మిస్ అయిపోతారా అన్న భయం అయితే మాకు ఫుల్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది చూడటానికి తాజ్మహల్. అందరూ ఫొటోస్ కోసం నిలబడ్డారు, అస్సలు ఖాళీ లేదు ఇక్కడైతే. ఇంకా మొత్తం చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, ఫొటోస్ తీసుకుంటున్నారు. చాలా క్రౌడ్ ఉందండి. ఫారినర్స్ వచ్చారు, దాని తర్వాత మన తెలంగాణ ఆంధ్ర వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మన తెలుగు వాళ్ళు, ఇక్కడ హిందీ వాళ్ళు అంతా చాలామంది ఉన్నారు. యాత్రలకు వెళ్ళేవాళ్ళు, చూడటానికి వెళ్ళేవాళ్ళు చాలామంది మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారండి ఇక్కడ. మేము చాలామంది తెలుగు వాళ్ళు చూసాము మాట్లాడుకుంటుంటే. ఇంకో భలే ఆనందం వేసింది తెలుగు వాళ్ళు చూడగానే. అలా అలా నడుచుకుంటా మేము వెళ్తా వెళ్తున్నాం లోపలికి. చెప్పాలంటే తాజ్మహల్ చుట్టూ చూడటానికైతే ఒక మనిషికి హండ్రెడ్ రూపీస్ ఎంత అంట. అదే తాజ్మహల్ పైకెక్కి దాన్ని చూడటానికి, దాని లోపల ఉన్న సమాధులు చూడటానికి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మళ్ళీ టూ హండ్రెడ్ కూడా వేరేగా ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ వేరేగా ఉంది. మేమైతే టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాము ఒక మనిషికి టూ టూ ఫిఫ్టీ రూపీస్ అండి పైకెక్కి మొత్తం సమాధి అవన్నీ చూడటానికి. ముందు కింద మొత్తం తిరిగేసాము, కాసేపు పిల్లలు కూడా విడిచిపెట్టాము ఆడుకోవడానికి. మా బుడ్డది అయితే అసలు ఆపడం కాదు, చాలా కష్టమైపోయింది. షూ కూడా దారిలో ఎక్కడో పడేసింది, ఒక షూ పడిపోయింది, ఒక షూ దొరికింది. ఒక షూతో మనం ఏం చేసుకుంటాం, అది కూడా విడిచిపెట్టేసాము.
కొత్త షూసే దాచి దాచి ఈరోజు తీసాను, పోయాయి అవి. మా అమ్మకి అసలు ఫొటోస్ వీడియోస్ అంటే నచ్చవండి కొంచెం, అందుకే ఫొటోస్లో వీడియోస్లో దూరంగా ఉంది, అసలు తీయొద్దు అనేసింది మా అమ్మకి. మా అమ్మకి మా నాన్నకి ఇలా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంట్రెస్ట్ ఉండదండి. మా నాన్నకైతే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, రానంటే రానని చెప్పేస్తారు ఎక్కడికైనా సరే. అలా మీ మీకోసం వచ్చాం, మిమ్మల్ని చూడటానికి వచ్చాం, ఇవన్నీ చూడడానికి కాదని చెప్పేస్తారు. జూకి కూడా బ్రతిమలాడితే వచ్చారు ఆ రోజు లోటస్ టెంపుల్కి. అమ్మ అసలు అమ్మ కూడా రాదండి, బ్రతిమలాడితే అమ్మ అలా పాపం ఇంట్లోనే ఉంటారు కదా, అందువల్ల ఒప్పుకుంటుందండి. కానీ మా అమ్మకు కూడా అసలు ఎక్కడికి వెళ్ళడం నచ్చదు, మా నాన్నకైతే అసలు నచ్చదు. ఎలాగో ఇక్కడికి వచ్చారు కదా, మేము ఇక్కడ ఉన్నాం కదా, సో చూద్దాము రండి అనేసి అంటే, మేము వచ్చింది మిమ్మల్ని చూడటానికి ఇవన్నీ చూడటానికి కాదని చెప్తారు. ఈ తాజ్మహల్ చూడడం దాంట్లో మా నాన్నగారు ఉండరు, ఎందుకంటే మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు ఇంటికి, ఎందుకంటే పనులు ఉన్నాయి ఇబ్బంది అయిపోతుంది అనేసి వెళ్ళిపోయారు. అమ్మనేమో టూ డేస్ ఉంచుతాను అని అంటే ఉంచమని చెప్పారు. అమ్మ కూడా వెళ్ళిపోతా అంది కానీ ఉండమంటే ఉన్నారు. ఎందుకంటే టికెట్స్ తత్కాల్ టికెట్స్ తీసుకొని వచ్చారు, అంతా వచ్చి టూ డేస్ కూడా ఉండకుండా వెళ్ళిపోతుంటే చాలా బాధగా అనిపించింది. అందుకే అమ్మను ఉండమని చెప్పాము, అమ్మ ఉంది, నాన్న వెళ్ళిపోయారు. ఎందుకంటే చెల్లి కూడా ఇంటి దగ్గర ఒక్కదాయే ఉంది, అందుకోసం నాన్న వెళ్ళిపోయారు, అమ్మ మాత్రం మా దగ్గర ఉంచాము. తాజ్మహల్ చూసేసాక అక్కడి నుంచి అక్కడికే దగ్గర కదా మధురై శ్రీకృష్ణ జన్మస్థలం, అది చూద్దాం అనుకున్నాము, కానీ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదా అని నేను లాస్ట్లో చెప్తాను. తాజ్మహల్ ఆ పైన చూడండి ఎంతమంది ఉన్నారు అసలు, చాలామంది ఉన్నారు. నేను అసలు అనుకోలేదండి ఇంత క్రౌడ్ ఉంటుంది అనేసి, మరి ఎప్పుడు ఇలాగే ఉంటుందా, ఈరోజే ఇలా ఉందా తెలీదు. వీడియో తీస్తున్నా ఎండ నా ఫేస్ మీద పడుతుంది, అందుకే కళ్ళు ఓపెన్ చేయలేకపోతున్నాను, ముసల్దానిలాగా లోపలికి వెళ్ళిపోయి కళ్ళు. అందరూ లవ్ సింబల్స్ పెట్టేసి కపుల్స్ ఫొటోస్ అవి తీసుకుంటున్నారు, వీడియోస్. నా వెనకతల మా హస్బెండ్ చూడండి మా పాపను ఆడిపిస్తూ ఎలా స్టైల్ కొడుతున్నాడో. ఇక్కడ ఫారినర్స్ అయితే భలే ఉన్నారండి, తెల్లగా భలే ఉన్నారు. వాళ్ళేమో చక్కగా చీరలు కట్టుకొని డ్రె మంచిగా పంజాబీ డ్రెస్సులు అట్లాంటివి వేసుకొని వచ్చారు. అంటే మన కల్చర్కి వాళ్ళు కొంచెం వాల్యూ ఇచ్చారు. మొత్తం లోపలంతా అత్తరు స్మెల్లేనండి, గుప్పు గుప్పు మన కొడుతుంది అత్తరు స్మెల్. మా హస్బెండ్ ఇక్కడ రీల్ ఏదైనా చేద్దాము, కపుల్స్ ఏదైనా వీడియో చేద్దాము, రీల్ చేద్దాము ఒకటి అని అంటే, నాకు ఉన్న సిగ్గుకి నేను రీల్ ఒకటే తక్కువ, వద్దని చెప్పేశాను. ఫొటోస్ తీసుకున్నాం, వాటికే చాలా సిగ్గుపడ్డాం, ఎందుకంటే వేరే వాళ్ళు తీ తీస్తున్నారు, మాకు మేము తీసుకోలేం కదా, వేరే వాళ్ళు తీశారు. మా అమ్మ మనవన్ని ఆడిపిస్తే ఇక్కడ కూర్చుంది. మా అమ్మ అలాగ ఆడెనకతలే ఉంటుంది, ఆడు మా అమ్మని పట్టుకొని అలాగ ఉంటాడు, ఉంటే వాడు ఎటు వెళ్ళిపోతాడా అని అలాగ వాడిని చూస్తూ వాడెనకతలే తిరుగుతుంది.
బ్లూ కలర్ అంతా ఉంది కదా, ఇందులో వాటర్ వేస్తారంట. మే ఇప్పుడు మేము అసలు వెళ్ళేటప్పుడు వాటర్ ఎందులోనూ వేయలేదు, మొత్తం ఖాళీగా ఉంది. వీటిలో వాటర్ వేస్తారంట, కానీ వాటర్ లేదు ఇప్పుడు, మొత్తం ఖాళీగా ఉంది. అందరు దిగి ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. మేము ఇంకా అలా వెళ్తున్నాము. ఇటు వైపు మ్యూజియం ఉంటుంది, అంటే తాజ్మహల్ కట్టడానికి ఏమేమి ఉపయోగించారో ఇగోండి ఇక్కడ మ్యూజియం ఉంది. ఇందులో రాజులు వాడిన అప్పుడు కత్తులు ఇవన్నీ ఉన్నాయి. కానీ లోపల వీడియో తీయకూడదు, ఫొటోస్ తీయకూడదు అని చెప్పారు. అందుకని లోపలికి తీసుకెళ్ళలేదు ఫోను, ఫొటోస్ వీడియోస్ ఏం తీయలేదు. తర్వాత అది చూసేసి బయటకు వచ్చేసాం మ్యూజియంలో మొత్తం చూసాక. పాపను మా హస్బెండ్ విడిచిపెట్టారు, కాసేపు ఆడుతుంది అనేసి. తను అటు ఇటు తిరిగేస్తుంది, ఎంజాయ్ చేస్తుంది. ఇదంతా ఒక సైడ్ నుంచి పైకి వెళ్ళడానికండి, తాజ్మహల్ పైకి వెళ్ళడానికి. ఎక్కడైనా దాహం వేస్తే తాగడానికి చాలా చోట్ల ఇలా వాటర్స్ కూడా పెట్టారండి. ఇగోండి ఇలా పైపులు పెట్టారు, వాటర్ ట్యాప్స్. తాగాలంటే బాటిల్స్లో పట్టుకొని తాగొచ్చు. ఇవన్నీ సపోటా చెట్లు అంట. అక్కడ లోపల తోట ఉంది, సపోటా తోట. ఇక్కడ మాత్రం కోతులు ఎక్కువ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. లోపలికి వచ్చేసాక తక్కువ ఉన్నాయి, అసలు లేవు. బయట అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, లోపల లేవులండి మంకీస్. ఇక్కడ చూసారా జనాలు, వీళ్ళంతా లైన్ కట్టేసి తాజ్మహల్ పైకి వెళ్ళడానికి ఇదంతా లైన్ అండి, ఎక్కుతున్నారు. వీళ్ళు ఉన్నారు కదా మేము చూపించినప్పుడు, వాళ్ళు తెలుగు వాళ్ళండి, మాకు తెలిసిన వాళ్ళే, కనిపించారు, పలకరించాము. దాని తర్వాత మేము పైకి వెళ్ళిపోతున్నాము తాజ్మహల్ పైకి. ఎంతమంది ఉన్నారు చూడండి, వీడియో తీయడానికి కూడా సరిగ్గా అవ్వలేదు. నేను అందులోని చాలా హైట్ ఎక్కువ కదా అసలేని, పొట్టుదాన్ని, నాకు కన్ సరిగా తీయడానికి అవ్వలేదు, సగం సగం పడినట్టే ఉంటుంది వీడియో. జనాలంతా ఫుల్ ఫొటోస్ తీయడం, వీడియోస్ తీయడంలోనే ఫుల్ బిజీ అయిపోయారు. అదంతా చూస్తున్నారు కదా కిందంతా అది లైన్ కట్టేశారు ఫుల్గా. మేము పైకి వచ్చేసాం తాజ్మహల్ పైకి. ఇక చూస్తున్నారు కదా, అది ఏమో ఇచ్చాను కదా, అది యమునా నది. ఇక్కడ తాజ్మహల్ పైకి ఎక్కాలంటే ఇక షూస్కి వేసుకోవాలి, చెప్పులకి కాళ్ళకి అవి వేసుకొని పైకి రావాలి. అక్కడ అంతా జనాలు ఎంతమంది ఉన్నారు చూసారా. అక్కడ గొడవ కూడా అవుతుంది. మేము అప్పుడు చాలా పెద్ద గొడవ అవుతుంది మేము పైకి వచ్చాక. ఆ పక్కనే యమునా నది ఉంది, అది చూస్తున్నారు అందరూ. ఏ చించాంగ్ చూసారా, భలే ఉన్నారు కదా. అక్కడక్కడ తాళ్ళు కట్టారు, ఆ సైడ్లు వెళ్ళకూడదని చెప్పి తాళ్ళు కట్టి ఉంచారు. వీళ్ళు చైనా వాళ్ళ ఉన్నారు చూడటానికి, అందుకని వాళ్ళకి ఫుడ్ వీడియో తీసాను. భలే ఉన్నారు కదా ఇంత బొగ్గలేసుకొని. తల దూకుంటున్నాను, నాలాగే ఏం లేదు కానీ బొచ్చు. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను తాజ్మహల్. లైవ్ కూడా పెట్టాను, లైవ్లోకి చాలామంది వచ్చారు. ఇదిగోండి చూడండి దగ్గర నుంచి రకరకాల కలర్స్తో ఎలా బాగా కట్టారు కదా అప్పట్లో. ప్రేమకు చిహ్నంగా బాగానే కట్టారు. ఇప్పుడు ఎవరు ఉన్నారు ఇలాంటివి కట్టడానికి, సమాధులు కడతారు కావాలంటే. నిజానికి ఇంత చలికాలంలో నేను ఎండ దెబ్బ తినేస్తానని అస్సలు అనుకోలేదు. తాజ్మహల్ పైకి ఎక్కిన తర్వాత తాజ్మహల్ లోపలికి వెళ్ళడానికి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా లోపలికి వెళ్ళి ఆ సమాధులు చూడటానికండి. ఇక్కడ నిలబడి నిజంగా ఎంత ఎండ దెబ్బ తినేసానంటే బాబోయ్, మీకు చెప్తాను చూడండి. ఇంటికి వెళ్ళాక వామిటింగ్స్ చేసుకున్నాను అసలు, అందువల్లే వెళ్ళలేదు ఇక్కడికి, మథుర వెళ్ళలేదు.
ఫుల్ వామిటింగ్స్ అయిపోయాయి, హెడ్ఏక్ వచ్చేసింది. ఇక్కడ ఎండ ఫుల్ తగిలేసింది, నాకే ఎలాగయ్యింది. పాపం పిల్లల పరిస్థితి ఏంటో అనుకున్నాను నేనైతే. వీళ్ళంతా ఫారినర్స్ అండి, చూడండి ఎలా నవ్వుతున్నారు. కానీ నిలబడినప్పటికే బాగా ఎండ దెబ్బ తగిలిందండి. ఇది లోపలికి వెళ్ళడానికి ద్వారము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఆ సమాధులు ఉంటాయి. ఆ సమాధుల చుట్టూ తిరుక్కొని వెళ్ళిపోవడమే. ఇదిగోండి ఇవే సమాధులు. ఇక్కడ అసలు వీడియో తీయడానికి ఎవరు లేదు, తీయకూడదు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. అందుకే నేను సమాధికి సరిగా తీయలేదు. చూడండి ఇందు లోపల ఉన్నాయి సమాధులు. అంటే ఇవి జస్ట్ ఇవి కట్టారు. బయట ఇంకొక దగ్గర చూపిస్తాను ఉండండి, అక్కడ ఒరిజినల్ ఉన్నాయి. అక్కడ కూడా సరిగా తీయకూడదు, వాళ్ళు తీయనివ్వలేదు, అందుకే తీయలేదు పెద్దగా. పైకి చూపిస్తున్నాను, ఇదంతా పైకి. ఇవే సమాధులు, వీటిల్లో ఉంటాయి సమాధులు అంట. కొంతమంది తీస్తున్నారు, వాళ్ళు తీయడం ఎవరైనా చూస్తే తిడుతున్నారు, అందుకే నేను సరే తీయలేదు. ఇగో ఈవిడ తీస్తుంది కదా, ఈవిడ తిట్టారు పోలీసులు, వద్దని చెప్పారు, అందుకని నేను సరే తీయలేదు. ఇదిగోండి ఈ లోపల సమాధులు ఉంటాయి. ఇవి ఒరిజినల్ అంటే బయట ఇంకా వేరేగా ఉంటాయండి అసలైనవి. చూపిస్తాను ఉండండి. జనాలు మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈ మధ్యలో పిల్లలు గోల గోల, మధ్య మధ్యలో నా ఇయర్ రింగ్స్ పడిపోయాయి, అవి వెతుక్కున్నాను కాసేపు. చూస్తున్నారు కదా ఇక్కడ ఏం కనిపించదు, అవి వెతుక్కుంటున్నాను. వాళ్ళు మళ్ళీ పోలీసులు ఇలాంటి వాళ్ళందరూ ఎక్కడ చూస్తారో వీడియో తీస్తున్నానని. ఇగోండి ఇదేనండి అసలైంది, ఇందులో ఉంటాయంట అసలైన సమాధులు. ఇప్పుడు మేము బయటికి వెళ్ళిపోతున్నాము. ఇది బయటికి వెళ్ళిపోవడానికి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోవాలి. ఇక్కడ అందరు చూడండి షూకి పెట్టుకుని పీకేస్తున్నారు. ఇలా మెల్లగా నడుచుకుంటూ బయటకు అయితే వస్తాం. చాలా చల్లగా ఉంది లోపల అయితే మాత్రం. ఇవన్నీ వాళ్ళు కట్టారు అనుకుంటా, జనాలు ఎక్కువ వస్తున్నారని నీటి చేసినట్టున్నారు. అంటే ఇప్పుడు కాదులేండి, ఎప్పుడో చేసినలాగే ఉన్నాయి. ఇగోండి ఇవన్నీ డిజైన్స్ చూడండి. మనుషులు రావడం వల్ల నల్లగా అయిపోయాయి కొంచెం. మేము ఈ తాజ్ మహల్ చూడటానికి ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచేసాము. నేను ఫస్ట్ లేచాను, ఫోర్కి లేచి స్నానం అది చేసుకొని తయారైపోయాను. ఎందుకంటే ముందు నేను అయిపోతే మెల్లిగా పిల్లలు తయారు చేయొచ్చని. నేను లేచిన తర్వాత మా హస్బెండ్ మా అమ్మ లేచేశారు, వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇంటి దగ్గర నుంచి ఫైవ్కి బయలుదేరాము. ఫైవ్కి వెళ్తే ట్రైన్ ఎక్కి జర్నీ చేసి మేము వెళ్ళినప్పటికీ పదకొండు అయిపోయిందండి. పదకొండు అయితే ఇంకెలా ఉంటుందండి, ఎండ వచ్చేసింది ఫుల్గా. మేము అంత వేగంగా స్టార్ట్ అయినప్పటికే పదకొండు అయ్యింది. ఇంకా లేట్గా స్టార్ట్ అయితే ఇంకా రోజంతా అక్కడ ఉండిపోవాల్సిందే. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఎర్లీగానే వెళ్ళండి. ఫోన్ ఏంటి ఎటువైపు పడితే అటువైపు తిప్పేస్తున్నాను అని అనుకోకండి, ఎందుకంటే ఈ జనాల్లో సరిగా చూసుకోలేదు నేను. ఫోన్ ఎటువైపు పడితే అటువైపు తిప్పేశాను. మేము ఇప్పుడు బయటకు వచ్చేసామండి. ఇది బయటికి అంటే రెండు వైపుల ద్వారాలు ఉన్నాయి. ఇది మేము బయటకు వచ్చేసాము.
అక్కడక్కడ క్లారిటీ తక్కువ ఉంటుందండి, తప్పుగా అనుకోవద్దు ప్లీజ్. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా ఎక్కడికైనా వెళ్తే లైవ్ పెడతాము, లేదా వీడియోస్ ఫుల్ వీడియోస్ చేసి పెడతాను, ఛానల్లో అప్లోడ్ చేస్తాను. లైవ్ వీలైతే లైవే పెడతాను చూడండి. ఇది బయటకు వచ్చేసాము. నాలుగు వైపులా ఒకలాగే ఉంటుంది తాజ్మహల్, తెలుసు కదా మీకు, ఇది నాలుగు వైపులా ఒకేలాగా ఉంటుందని. ఇది బయటకు వచ్చేసాకండి ఇక్కడ చాలామంది ఫారినర్స్ ఉన్నారు. మన సాంప్రదాయంలో బట్టలు వేసుకొని వాళ్ళు ఫొటోస్ అవి దిగుతున్నారు. మీకు నేను వాళ్ళని చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇప్పుడు వస్తున్నారు వీళ్ళే. ఇదిగోండి చూడండి ఫారినర్స్, మనలా అంటే మన సైడు కల్చర్ ఎలా ఉంటుందని ఆ బట్టలు వేసుకున్నారు వాళ్ళు. బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడటానికి వచ్చి. వాళ్ళు ఫొటోస్ అవి తీసుకున్నారు. వాళ్ళు డ్యాన్స్ కూడా వేస్తుండే. వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే వాళ్ళు తీ వేయకూడదు అలా, ఇక్కడ డ్యాన్సులు అవి జంపింగ్స్ చేయకూడదని చెప్పారు. ఇదేనండి యమునా నది, చూసారు కదా చూపించాను, ఇది యమునా నది. అయితే వాళ్ళు డ్యాన్స్లు వేస్తుంటే వాళ్ళు అలా చేయకూడదని చెప్పారు. వాళ్ళకి డ్యాన్స్లు వేయకూడదు, ఇక్కడ జంపింగ్స్ అవి చేయకూడదని చెప్పారు. చెప్తే వాళ్ళు ఇంకా ఓకే సారీ అని చెప్పేసి ఆపేశారండి. మన వాళ్ళు అయితే తిట్టుకుంటారు మనసులోనైనా సరే, వీళ్ళు ఏం అనుకోలేదు, జస్ట్ నార్మల్గా ఓకే సారీ సారీ అని చెప్పి ఇంకా అది డిలీట్ చేసేయమంటే చేసేసారు. ఇదిగోండి చూడండి ఎలా వాళ్ళు వేసుకున్నారో డ్రెస్సింగ్, మన కల్చర్లో వేసుకున్నారు. అలా ఆ ఫారినర్స్ని చూస్తూ కాసేపు అక్కడే ఉండిపోయాము. వాళ్ళు ఏం చేస్తున్నారా ఏంటా అని వాళ్ళని చూస్తూ ఉండిపోయాము మేము. తాజ్మహల్ చూడడానికి వచ్చి వీళ్ళని చూసారు కదా, వీళ్ళు ఒక చోటు నుంచి వచ్చినట్టున్నారు, వీళ్ళు రకంగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒకలా ఉంటారు కదా, అందరూ ఒకలాగా ఉండరు కదా. సో దీని తర్వాత అయితే మా హస్బెండ్ చూడండి ఆయన ఫోన్తో ఫొటోస్ వీడియోస్ అవి తీస్తున్నారు. చెప్పాను కదా మా అమ్మ అలాగ వాడితోనే ఉంటుంది, వాడు మా అమ్మతో ఉంటాడని. అలా మా అమ్మ వాడు వెనకతలే తిరుగుతుంది, ఆడు ఎక్కడికి వెళ్ళిపోతాడా మనవడు అని చెప్పి. ఇగోండి మీకు చెప్పాను కదా ఫారినర్ డ్యాన్స్ వేస్తుందని చెప్పి, ఇగోండి చూపిస్తాను చూడండి ఎంత బాగా వేస్తుందో చూడటానికి చాలా ముచ్చటగా అనిపించింది ఆ బట్టల్లో. అదిగోండి డ్యాన్స్లు ఎలా వేస్తూ వీడియోలు తీసుకుంటుందో. కానీ వచ్చారు మధ్యలో పోలీస్ వచ్చి అలా తీయకూడదు, అలా చేస్తే తప్పు, చేయకూడదు ఇక్కడ జంపింగ్స్ అవి చేస్తే ఇక్కడ మళ్ళీ తిడతారు, చేయకూడదని చెప్పారు. అదిగోండి ఆపేశారు వాళ్ళు, సారీ చెప్పేసి ఆపేశారు. మళ్ళీ వాళ్ళు చేయలేదు అలాగా, డిలీట్ చేసేసారు వీడియో కూడా. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు, మేము కూడా సైడ్కి వచ్చేసాము ఇంక వెళ్ళిపోదామని. కానీ కాసేపు కూర్చున్నాము, ఎందుకంటే తిరిగి తిరిగి అలసిపోయాము, అందుకే కాసేపు కూర్చున్నాము. ఇంక తిరిగి తిరిగి ఫుల్గా అయితే అలసిపోయామండి. పొద్దున్న రెండు తిన్న పూరీలని దిక్కైపోయి వాటర్ బాటిల్ కూడా లోపలికి వాళ్ళు అలౌ చేయలేదు. కానీ తెచ్చుకున్నాం బ్రతిమలాడి, చిన్నపిల్లలు ఉన్నారు కదా అని పాపకు పాల బాటిల్ ఉన్నాయి, వాటర్ బాటిల్ పట్టుకున్నాము. వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారండి ఫారినర్స్. మా ధన్విని కూడా చూడండి, వాడికి ఫోటోకి ఫోజ్ ఇయ్యమంటే నేను పుల్లి అయ్యాను, సింహం అయ్యాను అని అంటున్నాడు, ఇంక గెంతుతున్నాడు. అయిపోయిందండి. ఇంకెలాగో ఒకలాగా తాజ్మహల్కి వెళ్ళి తాజ్మహల్ టచ్ చేస్తాము, సమాధిని. అయిపోయింది. చూసుకొని బయటకైతే వచ్చేస్తున్నాము. ఓకే, ఎంజాయ్ చేసాము. కానీ ఏమైందంటే లాస్ట్లోని ఇంకా వాపస్ వెళ్ళిపోయేటప్పటికైతే నాకు ఫుల్ హెడేక్ స్టార్ట్ అయిపోయిందండి. కడుపులో తిప్పడం కూడా స్టార్ట్ అయిపోయింది, తలనొప్పి అది. నాకు మామూలుగా అసలు తలనొప్పి వచ్చిందంటే వామిటింగ్స్ అయిపోతాయండి. నాకు మైగ్రేన్ ఉంది, ఫుల్ తలనొప్పి వచ్చేస్తుంది. అది వచ్చిందంటే మనిషిని మనిషిలాగా ఉండను, పిచ్చెక్కిపోయిన దానిలాగా అయిపోతాను. ఎందుకంటే ఇంక మైగ్రేన్ నొప్పి అంటే అది ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది దాని గురించి. వామిటింగ్స్ కూడా అయిపోతాయి. ఇంక బయటికి వెళ్ళిపోదాం, ఇంక వెళ్ళిపోదాం అని ఫిక్స్ అయిపోయాము. మా హస్బెండ్కి వెళ్ళిపోదాం, ఇంకొద్దు ఇంటికి వెళ్ళిపోదాం, ఇంకా మథురై కూడా వద్దు, మళ్ళీ ఇంకో రోజు చూద్దాంలే వీలైతే, ఈ రోజుకైతే ఇంక చాలు ఇంటికి వెళ్ళిపోదాం అన్నాను. ఎందుకంటే అప్పటికే నాకు కాలు అవి వణికేస్తున్నాయి. ఎందుకంటే నాకు మైగ్రేన్ వల్ల వామిటింగ్స్ రావడం ఇలాంటిది అనిపిస్తుంది. చెప్పాలంటే నేను త్రీ త్రీ కాదండి ఫోర్ అవర్స్ కంట్రోల్ చేసుకున్నానండి కక్కకుండా. ఎందుకంటే బయట నాకు ఎక్కడ కక్కడం ఇదే నచ్చదు, నాకు వాటర్ ఇబ్బంది ఇదంతా ఉంటుంది అనేసి. ఇక్కడ షూ తీసేయాలండి, షూ తీసి పడేయాలి. షూకు ఉన్నాయి కదా అవే కవర్సు పడేయాలండి, షూ కవర్సు. మా ధన్విన్ గడు వాడి కాడే తీసుకుంటున్నాడు. వాడి చేతులతో వాడు ఏదైనా పని చేస్తుంటే నాకు భలే అనిపించిద్ది, అమ్మో నా కొడుకు పెద్దోడు అయిపోతున్నాడు అనిపిస్తుంది. మళ్ళీ అలాగంటే దిష్టి తగిలేస్తుంది, అలాగ అనకూడదు. ఇంకా నేను ఫోర్ అవర్స్ వామిటింగ్స్ అవన్నీ కంట్రోల్ చేసుకున్నానండి. మా హస్బెండ్ అయితే చిన్నపిల్లలాగా ఎందుకు అలాగ అయిపోతున్నావు బుజ్జమ్మ చెప్పు, ఎందుకు అలాగ అయిపోతున్నావు, కొంచెం కంట్రోల్ ఉండు, కొద్దిగా హుషారు ఉండు అంటున్నాడు పాపం. ఎందుకంటే ఒక్కడాల కదా, పిల్లని కంట్రోల్ చేయాలి. మా పాప చాలా అల్లరి, కంట్రోల్ చేస్తున్నాడు ఒక్కడేని పాపం. అందువల్ల కొంచెం హుషారుండు హుషారుండు అంటున్నాడు. కానీ నాకు అసలు లోపల నుంచి రావట్లేదు ఆ హుషారు అనేది. అప్పటికే నా చేయి దాటిపోయింది, వామిటింగ్స్ అవన్నీ ఫుల్ కంట్రోల్. నాకు నేను ఇంటికి వెళ్ళిపోతున్నాము ఇంటికి వెళ్ళిపోతున్నాము, కంట్రోల్ పావని కంట్రోల్ పావని అని చెప్పుకుంటున్నాను. అలాంటప్పుడు ఎవడమ్మా వెళ్ళమన్నాడు అని అంటారేమో. ఎలాగో ఇక్కడ ఢిల్లీలోనే ఉన్నాం కాబట్టి ఇక్కడ ఉన్న ప్లేసెస్ చూస్తున్నాం, విజిట్ చేస్తున్నామండి. ఎక్కడి నుంచో రావాలంటే ప్రత్యేకంగా ఎవరము రాలేం కదా, ఇక్కడే ఉన్నాం కదా అని చెప్పి చూద్దాం అనేసి. ఇంకా మేము వచ్చి టూ ఇయర్స్ అయ్యింది, ఇప్పటి వరకు ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే వెళ్ళడం. అది కూడా అమ్మాయిలు వస్తున్నారు కదా, అమ్మాయిలు వచ్చిన తర్వాత వెళ్దాం, ఒక మనకు కూడా ఒక వీడియో తీసుకున్నట్టు ఉంటుంది, మన ఛానల్లో పోస్ట్ చేసుకోవడానికి అవుతుంది అని చెప్పి వచ్చాము. మళ్ళీ ఎక్కడో దూరంగా ఉంటే రాలేం కదా ప్రత్యేకంగా చూడటానికి. మా హస్బెండ్ ఆర్మీ కాబట్టి తిరిగి ఎక్కడెక్కడికైతే పోస్టింగ్లు అవుతాయో ఆ ప్లేసెస్లో ఉన్న ప్లేసెస్ చూడటానికి, ఫేమస్ ప్లేసెస్ చూడడానికి వెళ్తున్నాము. మామూలుగా అయితే వెళ్ళలేం కదా.
ఓకే అండి, మీ అందరికీ చూపిస్తా అన్న తాజ్మహల్ అయితే చూపించేశాను. నెక్స్ట్ ఇంకెక్కడికి వెళ్తానో లైవ్ పెడతాను. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్.